అందరికీ శుభోదయం. బాగున్నారా? ఈరోజు ఒక మాట చెప్తాను చూడండి. ఒత్తిడిని నివారించే సహజ సిద్ధ ఔషధాలు. మన జీవితంలో చాలామందికి చాలా టైమ్స్ అంటే చాలా సార్లలో ఒత్తిడి, ఆందోళన, ఆతురత ఇవన్నీ మనము ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటామన్నమాట. అటువంటి వాటిని నివారించే సహజ సిద్ధమైన ఔషధాలు ఏంటంటే ప్రకృతిలో గడపడము, కుటుంబ సభ్యులతో గడపడము, ఎండ తగిలేలా చూసుకోవడము, వ్యాయామం చేయడము, మనసారా నవ్వడము, ఫ్యామిలీ మెంబర్స్తో గడపడము, చక్కటి సామాజిక సంబంధాలు కలిగి ఉండడము, ఫ్రెండ్స్తో గడపడము, పార్కులు, మైదానాలు వెళ్ళి మనుషులు ఉండే చోట సైలెంట్గా కూర్చొని అబ్జర్వ్ చేస్తుండడము, బాధను పంచుకోవడము, ఇవన్నీ సహజ సిద్ధమైన ఔషధాలు అనమాట. అంటే దీంతో మనకు ఆటోమేటిక్గా ఒత్తిడిని మనం నివారించగలుగుతాము. అయితే వీటితో డబ్బుతో పని లేదు, వీటిని కొనడానికి డబ్బు అవసరం లేదు. కానీ వాటి విలువను అర్థం చేసుకునే, వాటి విలువను తెలుసుకునే మనసు ఉంటే చాలన్నమాట. కాబట్టి ఒత్తిడి, ఆదుర్ద, ఆందోళన అయినప్పుడు మనము ఏమి టెన్షన్స్ పడకోకుండా ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుందని ఆలోచిస్తూ ఇలాంటివన్నీ గడిపామనుకోండి, అసలు ఎవరితో మాట్లాడకుండా కానీ, లేదంటే మన ఎవరైనా సరే మన పక్కన తోడు ఉండే వాళ్ళతో కానీ ఒక కిలోమీటర్ నడిస్తే కూడా మనకు చాలా మటుకు ఒత్తిడి మట్ మటుమాయమైపోతుంది అనమాట. కాబట్టి ఇవి ఒత్తిడి నివారించే సహజ సిద్ధమైన ఔషధాలు అంటారు వీటిని. అన్నీ మన చుట్టుపక్కలే ఉంటాయి, వీటిని మనం డబ్బుతో కొనాల్సిన పని లేదు. అయినా కూడా చాలా టెన్స్ గురవుతామన్నమాట. కాబట్టి ఇక నుంచి ఏమైనా వచ్చినప్పుడు దాన్ని ట్రై చేసి చూడండి. అసలు మంచి సంబంధాలు కలిగి ఉండడం, ఇతరులతో మంచి మంచి సంబంధాలు కలిగి ఉండడం అనేది చాలా బెస్ట్ థింగ్ అనమాట. స్నేహాలు కలిగి ఉండడము, సంబంధాలు కలిగి ఉండడము, వాటితో మాట్లాడము. చాలామంది ఫ్యామిలీ మెంబర్స్తో, ఫ్రెండ్స్తో కూడా మాట్లాడకుండానే ఉండిపోతారు. అంటే మన శరీరంలో కలిగే ఒత్తిడిని మనం జయించాలంటే చాలా కష్టం అవుతుంది అటువంటి వాళ్ళకి. కాబట్టి ఇవన్నీ ఫాలో అవుతూ ఒత్తిడిని సహజసిద్ధమైన ఔషధాలతో నివారించుకుంటారని కోరుకుంటున్నాను అందరికీ. ఓకే, సరే సరేనా, బాయ్ బాయ్.